ఇది నేను నేచురల్గా పండించిన పంట. ఇక్కడ ప్రకృతి వ్యవసాయ పరంగా మిర్చి పండించడం జరిగింది. ఈ మిర్చి తోటలో కాయలు కానీ మనం ఇప్పుడు ఎండుకాయలు అయితేనే అమ్మడం జరుగుతుంది. రెండు సార్లు హార్వెస్టింగ్ జరిగింది. నేచురల్ ఫార్మింగ్లో వేప కషాయం కానీ, బవేరియా కల్చర్స్ కానీ, ఫర్మెంటేషన్ జ్యూస్ కానీ తయారు చేసుకొని మనం వాడుకోవడం జరిగింది. ఈ తోటలో మనం పండించిన మిరపకాయలని అమ్ముతున్నాం. ఇప్పుడు ఎండుకాయలు అయితే మూడు వందల యాభై రూపాయల లెక్కన రేటు పెట్టి మనం అమ్ముకోవడం జరుగుతుంది. ఇది నా తోట. ఇప్పుడు రెండు హార్వెస్టింగ్లు తెగింది. ఎట్లానే ఉంటుంది తోట, బాగుంది. కానీ అప్పుడు గడ్డి లేదు, ఇప్పుడు గడ్డి పట్టుకుంది బాగా. దీంట్లో మనం మనం పంచగవ్య స్ప్రే చేయడం జరుగుతుంది. అందులో కోసిన కాయలు ఇవి, పండు కాయలు. ఈ విధంగా ఈ చెట్లకి బాగా కాసినాయి. ఈ పండు కాయలు కోసి మనం డ్రై చేసి అమ్మడం జరుగుతుంది. క్వాలిటీ నెంబర్ వన్ ఉంటుంది. క్వాలిటీ కాడ ఎలాంటి డౌట్ కూడా ఉండదు. ఇది క్వాలిటీ. కావలసిన వారు నాకు ఫోన్ చేసి తీసుకోగలరు. నా నెంబర్ కూడా మీకు వాట్సాప్లో పెడతాను. ఇదే పండు మిరపకాయ కారం ఇది. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం కారం ఇది, మనం ఎండుకాయల కారం ఇది. అన్నదాత సుఖీభవ, రైతు దేవోభవ.